వాళ్ళు తర్వాత మనకు వాయిస్ ఇచ్చిన ప్రకారంగా కూడా ఒక జీవిత ఖైదు పడినటువంటి వారు సెంట్రల్ జైలు నుండి కూడా రాజకీయాలు నడుపుతా ఉన్నారు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పలానా ఆయన యార్డు నుండి మేము తోలుతా ఉన్నాం, పలానా ఆయనకు శిక్ష పడింది చూడన్నా అని చెప్పినటువంటి దాఖలాలు. కాబట్టి ఈ ఇసుక మాఫియా ఎంతవరకు పోతుందంటే దాదాపు గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం నేతలే ఇద్దరి మధ్యన ఘర్షణలు జరిగినటువంటి సంఘటనలు కూడా, తర్వాత తలలు కూడా పలగొట్టుకున్నటువంటి దాఖలాలు. అయితే గత ఎలక్షన్ల కంటే ముందు వాగ్దానం చేసిన ప్రకారంగా ఇసుక ఫ్రీ అన్నారు కదా, కానీ ఈ సామాన్యునికి అందని ద్రాక్షగా మారింది. కారణం ఏంటంటే ఈ యొక్క కూటమి నేతలు చేస్తున్నటువంటి ఇసుక దందా. తర్వాత వెల్దుర్తికి సంబంధించినటువంటి ఒకరు ఇద్దరు అధికార పార్టీ నేతల